Hi friends, welcome to our channel Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ మనం పొదిగేసిన గుడ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందులో పిల్లలు ఉన్నాయా లేవా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది అయితే మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనిపిస్తున్న పెట్ట వచ్చి ఇదైతే పర్ల జాతికి చెందిన పెట్ట ఫ్రెండ్స్. ఇదైతే చేయడం పిల్లలు చేయడం అయితే ఇది రెండోసారి. మొదటిసారి అయితే ఫ్రెండ్స్ దీనికి నేను 12 గుడ్లు వేసాను. అప్పుడైతే 10 పిల్లల్ని చేసింది. ఆ 10 పిల్లలు కూడా ఎంతో ఆరోగ్యంగా పెరిగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఉన్నాయి, అవి మన ఫామ్లోనే ఉన్నాయి. ఆ 10 పిల్లలు అనేది మంచి క్వాలిటీ చిక్స్ ఫ్రెండ్స్. అవి అయితే మీరు చూసుకోవచ్చు. దీని గుడ్డు సైజ్ చూపిస్తాను ఫ్రెండ్స్. దీని గుడ్డు సైజు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచిగా లావుగా ఉంటుంది. అందుకని దీన్ని పుట్టే పిల్లలు కూడా చాలా ఆరోగ్యకరంగా అయితే పుడతాయి ఫ్రెండ్స్. దీనికి నేను ఇప్పుడు మన దగ్గర అయితే 3 పెట్టెలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నేను చూసిన దానికంటే నా దగ్గర దీంతో పాటు నేను నాటుకోడి పిల్లల్ని కూడా తీపిచ్చాను. అవి ఏంటిదంటే అప్పుడప్పుడు కొంచెం నలతగా అయితే ఉంటుంటాయి. దీనికి పుట్టిన పిల్లలు మాత్రం నేనైతే ఎప్పుడు సుస్తుగా కావడం కానీ నలతగా కావడం అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. దీన్ని బాగుంటుంది క్వాలిటీ. మీకైతే ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, దీని గుడ్డు సైజ్ ఎలా ఉంటుంది అనేది అయితే మీకైతే చూపిస్తాను. పొడిసేటట్టుంది ఫ్రెండ్స్ ఇదైతే, దాన్ని అయితే చాలా డిస్టర్బ్ చేస్తున్నట్టుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు దీన్ని గుడ్డు సైజ్ ఎంత ఉందనేది అయితే మీరైతే వీడియోలో మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. దీని పిల్లలు కూడా మంచిగా ఉంటాయి, క్వాలిటీగా ఉంటాయి, అలాగే మంచిగా పెరుగుతాయి. ఎలాంటి రోగం అయితే రాలేదు ఫ్రెండ్స్. నేనైతే ఇంతమందికి అయితే మంచిగా పెంచిన, ఎప్పుడు సుస్తుగా అయినట్టు నలతగా అయినట్టు కూడా అనిపించలే. సరే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అయితే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు గుడ్లలో పిల్లలు ఉన్నాయా లేదా అనేది ఎలా టెస్ట్ చేసుకోవాలనేది అయితే మీకైతే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం అయితే లైట్ టెస్ట్ చేసుకునే ముందైతే మనమైతే మన కోడిని అయితే తీసి వేరే దగ్గర పెట్టుకోవాలి, లేకపోతే అదైతే ఇబ్బంది పెడతా ఉంటుంది. మన కోడిని అయితే తీసుకొని అయితే వేరే దాంట్లో బుట్టలు అయితే పెట్టినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లైట్ టెస్టింగ్ చేసుకుందాం. అంటే గుడ్డులోనే పిల్ల ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది అయితే మీకు ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్ మనమైతే ఒక టార్చ్ లైట్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక టార్చ్ లైట్ తీసుకోవాలి. ఇలా టార్చ్ లైట్ తీసుకుని ఒక దగ్గర అయితే మీరు ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకొని దాని తర్వాత వచ్చేసి మనమైతే మన కోడికి 14 గుడ్లు వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూపిస్తాను నేను, ఇప్పుడు మీకు చూపిస్తాను ఎన్ని మనం వేసిన 14 గుడ్లలో ఎన్ని పిల్లలు ఉన్నాయా లేవా అనేది అయితే మీకు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మొదటి గుడ్డు ఫ్రెండ్స్. మీరు చూసుకున్నట్టయితే వీడియోలో మీకు కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రక్తనాళాలు ఇక్కడ మీకు గుడ్డు దగ్గర కనిపిస్తున్నాయి కదా రక్తనాళాలు. సో దీంట్లో అయితే పిల్ల ఉంది ఫ్రెండ్స్, ఇదైతే కన్ఫర్మ్ అయిపోయింది. ఫస్ట్ గుడ్డులో అయితే పిల్ల ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ రక్తనాళాలు కనిపిస్తున్నాయి. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్, ఇవి గుడ్లు వచ్చేసి ఇవైతే వారం రోజుల తర్వాత నేనైతే టెస్ట్ చేస్తున్నాను. దీంట్లో అయితే ఇప్పుడిప్పుడు పిండం అయితే ఏర్పడుతుంది ఫ్రెండ్స్. చెక్ చేద్దాం మనం, ఇంకా వేరే గుడ్లు కూడా చెక్ చేద్దాం. ఇలా నేనైతే మిగతా అన్ని చెక్ చేస్తాను, చూసుకోండి మీరు. నేను ఎలా చెక్ చేసుకుంటున్నాను అనేది అయితే మీరైతే చూసుకోండి. ఇక్కడ రక్తనాళాలు కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఎంత ఉంది.
నెక్స్ట్ వచ్చేసి దీంట్లో చూసినారా ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు <laughs> కోడిపిల్ల అయితే కదులుతుంది ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు కోడిపిల్ల కదులుతుంది. <laughs> మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇలా చూసినప్పుడు అయితే నాకైతే. సో మనం ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీరు చూడండి ఫ్రెండ్స్ పిండం ఎలా ఉందో, దీంట్లో అయితే మంచిగా తయారైంది పిండం, మీరు చూసుకోవచ్చు, మీకు అర్థమవుతున్నట్టుంది. ఇంకో ఫ్రెండ్స్ మీకు ఇక్కడ రక్తనాళాలు కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, కొంచెం మన నరాల లెక్క ఉంటాయి ఇవి అయితే చూసుకోవచ్చు. ఇది పిండం, ఇది <laughs> అది దాన్ని చూడండి ఫ్రెండ్స్, అది మూమెంట్ చూడండి, అది ఎట్లా కదులుతుందో చూడండి ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు వీడియోలో. ఇంకో ఎగ్ అయితే చూసుకున్నాం ఫ్రెండ్స్ మనం అయితే మొత్తం 14 వేసినాం కదా, 14. దీంట్లో కూడా పిల్ల ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ఎయిర్సెల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ కింద భాగంలో మనం టెస్ట్ చేసుకునేటప్పుడు ఇక్కడనే మనకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్ పిల్ల ఉందా లేదా అనేది అయితే ఇక్కడనే అర్థమైపోతుంది. మీ కింద భాగంలో చూసుకోవచ్చు ఎట్లా ఏర్పడుతుందో, ఇట్లా ఏర్పడుతుంది ఫ్రెండ్స్, ఇంకో ఇలా ఏర్పడుతుంది. ఇలా ఏర్పడి ఇక్కడ కొంచెం పిండం ఫామ్ అవుతుంది కదా, అక్కడ కొంచెం ఏంటిదంటే కొంచెం డార్క్గా ఉంటుంది, కొంచెం నల్లగా ఉంటుంది. మీరు వీడియోలో చూసుకోవచ్చు, మీకు అర్థమైపోతూ ఉంటుంది వీడియోలో. ఇప్పుడు నేను చేసుకున్నట్టు చూసుకుంటే మీకు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ పిండం ఇక్కడ కదులుతుంది చూడండి. ఆల్మోస్ట్ అయితే మనం చెప్పినట్టు విధంగా మీరు కూడా ఇలా పొదుగు చేసుకుంటే మాత్రం, నేనైతే ముందు వీడియో తీశాను ఫ్రెండ్స్, మనం ఈ ఎండాకాలంలో కూడా ఎలా పొదుగు చేసుకోవాలనేది అయితే వీడియో తీశాను, వెళ్ళి చెక్ చేయండి. చాలామంది అనుకుంటారు ఎండాకాలంలో పిల్లలు అవ్వవు అని చాలామంది అనుకుంటారు, కానీ మనం దాని తగ్గట్టు జాగ్రత్తలు కొన్ని తీసుకుంటే మాత్రం పక్కా అవుతాయి, అలా ఏముండదు. చూడండి ఫ్రెండ్స్ ఇందులో కూడా పిల్ల ఉంది, మీరు చూసుకున్నట్టయితే మీకు కనిపిస్తుందా? ఎవరి మాటలు అయితే నమ్మకండి ఫ్రెండ్స్, ఎండాకాలం పిల్లలు అవ్వవు కాదు, వేస్ట్, ఇవ్వకండి, కోడిని పొదిగేయకండి అని అయితే చాలామంది చెప్తారు. అలాంటి మాటలు అయితే నమ్మకండి. మనం కాలాన్ని అనుకున్న తగ్గట్టు కొన్ని తీసుకుంటే జాగ్రత్తలు పక్కా అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకు కావు ఫ్రెండ్స్, అయితే మీరు చూసుకోండొచ్చు, నేనే మీకు చూపిస్తున్నాను, చూసుకోండొచ్చు. పిల్ల ఉంది ఫ్రెండ్స్ దీంట్లో కూడా. అయితే ఇప్పుడైతే 4 గుడ్లు అయితే టెస్ట్ చేసినాం. టక్క జల్ది జల్ది అయితే చేద్దాం ఫ్రెండ్, వీడియో లెంత్గా అయిపోతుంది కాబట్టి చూడొచ్చు. ఐదోది కూడా చూడొచ్చు, ఇంకో కదులుతుంది చూడండి ఫ్రెండ్స్, పిండం కదులుతుంది చూడొచ్చు మీరు వీడియోలో. <laughs> చూసారా ఫ్రెండ్స్ అది ఎట్లా కదులుతుందో?
నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కోడిని పొదిగేసిన దగ్గర నుంచి ఇలా పిల్లలు ఉన్నాయా లేదా అని టెస్ట్ చేసుకోవడం, పిల్లలు వచ్చాక చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీకు కూడా ఒకవేళ ఇట్లా మంచిగా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి మన వీడియోని అయితే. ఇంకా చూసుకుందాం అసలుకి ఎన్ని పిల్లలు ఉన్నాయి. అసలుకి మనం అయితే 14 చేసినాం, 14కి 14 సక్సెస్ అయ్యేటట్టు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి, మీకు కనిపిస్తుండొచ్చు నరాలు కదలికలు, దాంట్లో ఉన్న పిండం. చూడండి ఫ్రెండ్స్ అది ఎలా కదులుతుందో. ఇదైతే డబుల్ బాడీ పుంజుకే ఫ్రెండ్స్, ఇవైతే అయినాయి డేగ పుంజుకైనాయి ఇవైతే. ఇప్పుడు మీరు చూసుకున్న గుడ్లు అయితే డబుల్ బాడీ పర్ల జాతికి చెందిన పెట్ట ఉంది కదా మన దగ్గర. మీరు గుడ్డు సైజు కూడా చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉందో, క్వాలిటీ ఉంటాయి ఫ్రెండ్స్ మన దగ్గర చిక్స్ కూడా. నాకు తెలిసి నాటుకోళ్ళు పెంచుకునే బదులు పెద్ద జాతి పెంచుకోవడం బెటర్ అనుకుంటున్నా ఫ్రెండ్స్. గ్రోత్ కూడా బాగుంటుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయితే అన్ని గుడ్లలో అయితే పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా చెక్ చేసుకుంటున్నాను అయితే మీరైతే చూసుకోండి. ఒకవేళ పిల్లలేని గుడ్లలో ఏంటిదంటే మొత్తం మీరు ఇట్లా గుడ్డు పెడితే ఫ్రెండ్స్ మొత్తం మీకైతే తెల్లగా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర అయితే అన్ని దాదాపు అయితే అన్ని దాంట్లో పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీకైతే చూపించలేకపోతున్నాను, చూపించేది ఏంటి ఫ్రెండ్స్, ఇలా నల్లగా అయితే ఉండదు. మీరు చూసుకున్నట్టయితే ఇంకో కింద ఇట్లా వచ్చిందంటే రౌండ్గా పక్కా పిల్ల ఉన్నట్టు ఫ్రెండ్స్, పక్కా పిల్ల ఉన్నట్టు. ఇంకా చూసుకోవచ్చు మీరు నరాలు ఎట్లున్నా, కండరాలు అవి ఇట్లా ఉందంటే కిందంగా మీకు ఇలా వచ్చేసిందంటే గ్యాప్ పక్కా పిల్ల ఉన్నట్టే. ఇలా చూసుకోవచ్చు. ఇలా పెట్టి చూపిద్దాం. ఇలా టెస్ట్ చేసుకోండి మీరు. ఎందుకు ఇది టెస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, వారానికి మనం పొదిగేసిన వారానికి టెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ పిల్లలేని గుడ్లు పడేసుకుంటే మంచిది, ఎందుకంటే ఉన్న వాటికి మంచిగా వేడి తగిలిస్తాయి, అదే అనేది తిప్పుకోవడానికి కూడా చాలా కొంచెం ఈజీగా ఉంటుంది. కానీ మన ఫామ్లో అయితే దాదాపు అయితే అట్లేం లేదు, ఆల్మోస్ట్ అయితే అన్ని గుడ్లు అయితే మన అయితే హ్యాచ్ అవుతున్నాయి. మీకు కూడా ఇలా పిల్లల్ని బాగా తీపించుకోవాలనుకుంటే నేను ముందు చేసిన వీడియోలు ఉంటాయి కదా, అవైతే వెళ్ళి చూడండి. ఆల్మోస్ట్ అయితే అన్ని గుడ్లలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఉందా, దీంట్లో కూడా ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ కూడా గ్యాప్ వచ్చింది మనకి, దీంట్లో కూడా ఉంది ఆల్మోస్ట్. ఇక్కడ నరం ఫామ్ అయింది ఇక్కడ ఇట్లా. ఇంకో కొంచెం క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడ నరం కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇంకొకటి జాగ్రత్తగా చెప్పేది ఏంటంటే, నేను జాగ్రత్త, మీరైతే తెలిసి తెలియకైతే చూసుకొని పిల్ల ఉన్న గుడ్లు అయితే పడేసుకోకండి ఫ్రెండ్స్. మీరు చూసుకోండి నేను ఎలా ఏ విధంగా చెక్ చేస్తున్నాను, నేను చెక్ చేసినప్పుడు ఎలా కనిపిస్తున్నాను అనేది అయితే మీరైతే క్లారిటీగా చూసుకోండి. ఇలా అయితే మీరు కూడా టెస్ట్ చేసుకోండి. అలాగే మీరు కూడా అయితే ఎక్కువ పిల్లల్ని తీపించుకోవడానికి అయితే మన ఛానల్లో అయితే ఎండాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గుడ్లు ఫ్రిడ్జ్లో ఎలా నిల్వ చేసుకోవాలి, అలాగే మనం పిల్లలు ఎక్కువ రావాలంటే ఎలాంటి పొదుగు ఏర్పాటు చేసుకోవాలి, పొదుగు ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది అయితే నేనైతే ఒక వీడియో అయితే తీసి పెట్టాను. 2 వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, వెళ్ళైతే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే హెల్ప్ఫుల్గా ఇన్ఫర్మేషన్ కనిపిస్తే మాత్రం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం.